Hi friends, welcome back our channel Rythu Vedika. Telangana ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ రాష్ట్ర ప్రజలకు మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అదేమిటంటే, నూతనంగా అప్లై చేసుకున్న రేషన్ కార్డు యొక్క ప్రక్రియ వేగవంతం చేయాలని సోమవారం జరిగిన కేబినెట్ సమావేశంలో నిర్ణయించారు. ఇందుకోసం లబ్ధిదారుల నుండి ప్రజావాణిలో స్వీకరించిన దరఖాస్తుల ఆధారంగా రేషన్ కార్డు యొక్క సప్లై త్వరగా పూర్తి చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇందులో కొన్ని మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. అదేమిటంటే, త్వరలో జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల పట్టభద్రుల కారణంగా మెదక్, ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, నల్గొండ, కోదాడ, వరంగల్, ఖమ్మం జిల్లాలకు సంబంధించిన రేషన్ కార్డు యొక్క ప్రక్రియ మరొక పది రోజులు వాయిదా వేయాలని, అలాగే మిగతా ఎన్నికలు జరగని జిల్లాలకు త్వరగా అనగా ఇరవై రోజులలో లబ్ధిదారులకు రేషన్ కార్డు అందించాలని అధికారులను సూచించారు. ఇందులో ఈ రేషన్ కార్డు యొక్క ప్రక్రియలో కొత్తగా పెళ్ళైన జంటలకు, అలాగే ఆ కుటుంబంలోని ఇతర అనగా చిన్న పిల్లలను చేర్చి వారికి కూడా రేషన్ కార్డు యొక్క అర్హత చేయాలని కూడా సూచించడం జరిగింది. ఈ రేషన్ కార్డు వల్ల ఇందిరమ్మ ఇల్లు కానీ, rythu bharosa కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఇతర ఏ విషయంలో కూడా రేషన్ కార్డు తప్పనిసరి అయినందువల్ల ఈ ప్రక్రియను వేగవంతం చేసి రాష్ట్ర ప్రజలకు అందించాలని చూస్తుంది. ఇందులో డీలర్లకు కానీ, ఇతర ఏ రాజకీయ నాయకులకు కానీ, గుత్తేదారులకు కానీ సంబంధం లేకుండా ప్రజలు నేరుగా ప్రజావాణిలో దరఖాస్తు చేసిన ప్రక్రియ ద్వారా కానీ, లేదా ఏదైనా తప్పిదాలు ఉన్నా మీ సేవ సెంటర్లో తప్ప ఎవరికి కూడా డబ్బులు ఇచ్చి మోసపోవద్దని తెలియజేయడం జరిగింది. ఈ ప్రక్రియ ఇరవై రోజులలో పూర్తి చేయాలని అధికారులను సీఎం రే cm revanth reddy గారు ఆదేశించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ చూడండి.